హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల నోటిఫికేషన్ రావడం జరిగింది. అలాగే మరి ఇతరత్ర విద్యకు సంబంధించి మరి మోడల్ స్కూల్ సంబంధించి ప్రవేశాల దరఖాస్తు కూడా పెంచడం జరిగింది. మరి చాలామంది అడగడం ఏంటంటే ప్రస్తుతం ఉన్న teacher M L C, M L C graduate M L C code సంబంధించి మరి ఎల్లుండి పోలింగ్, అలాగే రెండో తేదీన దీనికి సంబంధించిన కోడ్ ముగుస్తుంది కాబట్టి మరి మరొకసారి కూడా ఎన్నికల కోడ్ రాబోతుంది. మరి దీని సంబంధం నోటిఫికేషన్కి ఉద్యోగ సంబంధం ఉందంటే ఇది జస్ట్ ఎమ్మెల్యే సంబంధించిన నోటిఫికేషన్, ఇది నార్మల్ కూడా ఉంటుంది. కానీ ఎమ్మెల్సీ కోట సంబంధించి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినా రాకుండా, అంటే ఇప్పుడు వస్తుంది కాబట్టి దీనికి సంబంధం లేకుండా నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కావచ్చు, బీసీ సంబంధించి కావచ్చు, మరి అసెంబ్లీలో మరొకసారి చట్ట సవరణ చేసిన తర్వాతనే, గెజిట్ వచ్చిన తర్వాతనే, ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ సంబంధించి గవర్నర్ రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ ఇచ్చిన తర్వాతనే అఫీషియల్గా నోటిఫికేషన్ ఇస్తామని ప్రభుత్వం డిక్లేర్ చేసిన సంబంధ సందర్భంగా మరి మనకైతే ఈ ఎమ్మెల్యే కోటాతో ఎమ్మెల్సీ నోటిఫికేషన్ సంబంధమే లేదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ మార్చి రెండో వారంలో అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. రాష్ట్ర వార్షిక బడ్జెట్ కావచ్చు, మరి ఇతరత్ర ఎస్సీ వర్గీకరణ సంబంధించి గతంలో పెట్టిన బిల్లులకు సంబంధించి కొన్ని మాడిఫై చేసిన మాడిఫై చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి అందులో మరి వన్ టూ త్రీ ఏం చేశారు, మరి ఏబీసీడీ ఏం చేస్తారా, లేదంటే ఇంకా కొన్ని కులాలకు సంబంధించి మరి మార్పులు చేర్పులు ఆల్రెడీ ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయించుకుంటుంది కాబట్టి మరి అవి తేలిన తర్వాతనే ఉద్యోగం సంబంధించి నోటిఫికేషన్ ఇస్తామని ప్రభుత్వం ఆల్రెడీ ప్రకటిస్తున్న నేపథ్యంలో మనకైతే ఈ ఎన్నికలకు సంబంధం లేదు. ఖచ్చితంగా మనకు మార్చి నెల మొత్తం అదే ప్రాసెస్ ఉండబోతుంది కాబట్టి అందుకే వివిధ డిపార్ట్మెంట్ కావచ్చు, పబ్లిక్ సర్వీసులు కావచ్చు, విద్యాశాఖ కావచ్చు, ఖచ్చితంగా ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ ఉంటాయని మనకు ఆల్రెడీ వాళ్ళు ఆల్రెడీ పలు సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది. మన విద్యాశాఖ అధికారులు గతంలో కలిసినప్పటికీ అలాగే పబ్లిక్ సర్వీస్ చైర్మన్ కూడా ఏప్రిల్ మే లోపు అన్ని పెండింగ్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే పెండింగ్ సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి పరీక్షలు పూర్తయిన సందర్భంగా వాటికి ఫలితాలు ఇచ్చిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్ అనేది మే తర్వాత ఇస్తామని చెప్పడం జరిగింది. అందుకే ఆ లోపు అయితే ప్రభుత్వం ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకు ఏప్రిల్ నుండి ఏప్రిల్ తర్వాత ఎప్పుడైనా వచ్చే నోటిఫికేషన్ అవకాశం చాలా ఎక్కువ ఉంది. మరి టెట్ నోటిఫికేషన్ సంబంధించి మాత్రం ప్రస్తుతం జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్లో టెట్ ఉంది, జూన్లో పరీక్షలు ఉన్నాయి. మరి ఉద్యోగ సంబంధించి వేరు కాబట్టి అర్హత పరీక్ష కాబట్టి డిఎస్సి కొంచెం ఆలస్యం అయితే మరొకసారి కూడా టెట్ ఇచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ప్రస్తుతం అయితే మార్చిలో అయితే ఎలాంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే లేదు. ఏప్రిల్ తర్వాత మనకు వివిధ రకాల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కేవలం ఒక నెలనే మనకు గ్యాప్ ఉంది కాబట్టి పెద్ద మనకు కాలయాపన కూడా ఏం జరిగే ఆస్కారం లేదు. కేవలం ఒకటే నెల గ్యాప్ కాబట్టి ఆల్రెడీ ఫిబ్రవరి ఐదున టెట్ వచ్చింది కాబట్టి మరి ఇప్పుడు ప్రస్తుతం ఈ ఎస్సీ వర్గీకరణ కావచ్చు, బీసీ సంబంధించి వివాదాల నేపథ్యంలో ప్రభుత్వం అయితే ప్రస్తుతం నోటిఫికేషన్ అంశం పక్కన పెట్టి అంటే ఈ తేలిన తర్వాత నోటిఫికేషన్ ఇచ్చే ఆలోచనలో ఉన్నట్టు వివిధ రకాల శాఖల మంత్రులు కావచ్చు, సీఎం గారు కావచ్చు అనేక సందర్భాలు చెప్పడం జరుగుతుంది. మరి మన అభ్యర్థులందరూ ఖచ్చితంగా గమనించాల్సిందే. ఎందుకంటే ఆల్రెడీ మనం చెప్ చాలాసార్లు చెప్పడం జరిగింది. మొన్న రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో ఏ జిల్లాలో అయితే అధిక కాంపిటీషన్ ఉందో మరొకసారి కూడా ఖచ్చితంగా అదే జిల్లాలో కాంపిటీషన్ ఉండబోతుంది. ఎక్కడైతే కొంచెం మన కాంపిటీషన్ తక్కువ ఉందో మరొకసారి కూడా అదే జిల్లాలో కాంపిటీషన్ తక్కువ ఉండబోతుంది. సో అభ్యర్థులందరూ మన టెట్ గతంలో పాస్ అయిన వారు కావచ్చు, మొన్న కొత్తగా క్వాలిఫై మరి ఆల్రెడీ గతంలో క్వాలిఫై అయిన వారు తొంభై తొమ్మిది శాతం మళ్ళీ క్వాలిఫై అయ్యారు. కొత్తగా క్వాలిఫై అయిన వారు చాలా రేర్గా ఉంటున్నారు, వన్ టూ పర్సెంట్ మాత్రమే. కాబట్టి మరి అభ్యర్థులందరూ డిఎస్సి సంబంధించి ప్రిపేర్ కావాల్సింది. ఖచ్చితంగా ఒక నెల అటు ఇటు సందర్భంగా ఖచ్చితంగా మనకైతే మేలోపు ఏప్రిల్ తర్వాత ఎప్పుడైనా వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉన్నాయి నోటిఫికేషన్స్. ఇక మరి ఇప్పుడు ఎమ్మెల్యే కోట సంబంధించి మాత్రం ఈ నార్మల్ సంబంధించి కూడా దీనికి ఎలాంటి సంబంధం లేదు. ప్రభుత్వం వేయాల్సుకుంటే నోటిఫికేషన్లు ఇచ్చే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే దీనికి సంబంధించి ఎమ్మెల్యే పైన ప్రభావం సంబంధించి కోడ్ సంబంధించింది కాబట్టి టీచర్ ఎమ్మెల్సీ వేరే, గ్రాడ్యుయేట్ వేరే, ఇది వేరు. కాబట్టి మనకైతే ఇప్పుడు అసెంబ్లీలో తేలిన తర్వాతనే, అందుకే ఇప్పుడు అంగన్వాడీ సంబంధించి మాత్రం ప్రభుత్వం మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ఆర్థిక శాఖ ఇవ్వలే పర్మిషన్, జస్ట్ మరి ఎమ్మెల్యే మన మంత్రి గారు ఇచ్చారు కాబట్టి సంబంధించిన అఫీషియల్గా ఇంకా రావాల్సి ఉంది. మరి అసెంబ్లీ సమావేశాలు దానిపైన నేను కూడా ఖచ్చితంగా మరొకసారి కూడా అసెంబ్లీ అనౌన్స్ చేసిన తర్వాత అవి కూడా ఏప్రిల్ తర్వాతనే వచ్చే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉంది. ఒకవేళ ఇవ్వాల్సి వస్తుంది పాత రోస్టర్ ప్రకారమే ఇచ్చే అవకాశం ఉంది అంగన్వాడీ సంబంధించి కాబట్టి. ఇంకా ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి మాత్రం ఖచ్చితంగా మనకు ఈ మార్చి నెల మొత్తం అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత మనకు క్లారిటీ ఈ రిజర్వేషన్ సంబంధించి పూర్తి క్లారిటీ వస్తుంది. అఫీషియల్గా గవర్నర్ సంబంధించి గెజిట్ ఇస్తేనే మనకు అఫీషియల్గా వస్తుంది. ఇక మరి ఆరో తరగతిలో ప్రవేశాల కోసం మోడల్ స్కూల్ సంబంధించి గడువు మరి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పది వరకు పొడిగించిన విషయం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మోడల్ స్కూల్ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మరి నూట నాలుగు నూట తొంభై నాలుగు మోడల్ స్కూల్ సంబంధించి మరి విద్యార్థుల ప్రవేశాల కోసం ఎవరైతే మరి గవర్నమెంట్ సంబంధించి మోడల్ స్కూల్ సంబంధించి విద్యార్థుల సంబంధించి మార్చి పది వరకు అప్లై చేసుకోవచ్చు. మరి ఇందుకు సంబంధించిన వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. రాత పరీక్ష సంబంధించి కూడా ఏప్రిల్ పదమూడున ఉదయం పది నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు ఆరో తరగతి కోసం, అలాగే పెండింగ్ సీట్ల కోసం మరి మార్చి మధ్య అదే రోజు మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు, ఏడు నుంచి పదవ తరగతి వరకు. ఇవేమో ఏడు నుంచి సెవెంత్ నుంచి టెన్త్ వరకు ఈ వీటికేమో పెండింగ్ సీట్లు, అలాగే ఆరో తరగతి మీద ఫ్రెష్ సంబంధించి సీట్ల కోసం ఇక్కడ భర్తీ చేస్తున్నారు. ఇప్పటివరకు ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు అప్లై చేశారని ఇవ్వడం జరిగింది. ఇక మరి మోడల్ స్కూల్ కూడా ఖచ్చితంగా కొన్ని ఖాళీలు అవుతున్నాయి. మనకు డిఎస్తో పాటు మోడల్ స్కూల్ ఇచ్చే అవకాశం ఉంది. ఎనిమిది వందల నుంచి వెయ్యి పోస్టుల వరకు దాదాపు ఇచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మనం ఎమ్మెల్సీ కోడ్ ముగిసిన వెంటనే మరొకసారి కూడా విద్యాశాఖ అధికారులకు వెళ్ళి డిఎస్తో పాటు మోడల్ స్కూల్ నోటిఫికేషన్ ఇవ్వాలని మరోసారి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే మరి ఈసారి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా ఖచ్చితంగా అన్ని జిల్లాలో మినిమం పోస్టులు ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా విద్యాశాఖకు మరోసారి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే ఎస్జిటి పోస్ట్ కూడా మన ఎక్కడైతే తక్కువ ఉన్నాయో ఆ జిల్లాలకు ఎస్జిటి పోస్ట్ కూడా మినిమం అన్ని జిల్లాల పోస్టులు ఉండే విధంగా విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని కూడా మనం త్వరలోనే విద్యాశాఖ అధికారులు కలిసి మరొకసారి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇక మరి ఈ అంశాలు ఎలా ఉన్నప్పటికీ ఇక ఎంట్రన్స్ సంబంధించి మాత్రం ప్రతి సంవత్సరం వచ్చేటట్టే లా సెట్, పీజీ సెట్ కావచ్చు, ఈ సెట్ కావచ్చు, ఈ నోటిఫికేషన్ సంబంధించి వివిధ రకాల నోటిఫికేషన్లు ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మొత్తానికి లా సెట్, పీజీ సెట్ సంబంధించి మరి ఈ రోజు నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. ఇక అన్ని ఎంట్రన్స్ ఇది ప్రతి సంవత్సరం వచ్చేటి. మనకు ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఈ మార్చి నెలలో అసెంబ్లీ సమావేశంలో మనకు పూర్తి క్లారిటీ ఉంది. సో ఇది friends latest update. Thank you. అలాగే మరి మరొక ముఖ్య విజ్ఞప్తి, మరి ఎల్లుండి జరగబోయే పోలింగ్లో టీచర్స్తో పాటు మన గ్రాడ్యుయేట్ సంబంధించి నాలుగు ఉమ్మడి జిల్లాల వరకు ఖచ్చితంగా ఎవరైతే ఓటు హక్కు ఉందో ఖచ్చితంగా అందరూ ఓటు హక్కు వినియోగించుకొని మరి ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్లో పాల్గొనవలసిందిగా మనం కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. So thank you.